వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురుదత్తాత్రేయాయ నమః. జన్మనిచ్చిన తల్లిదండ్రుల పాదాలకు, గురువు పాదాలకు, భగవంతుని పాదాలకు శిరస్సు వంచేసక ప్రణామం. అలాగే కార్యక్రమాల్ని వీక్షిస్తున్న ప్రేక్షక మహాశయులందరికీ కూడా శిరస్సు వంచి ప్రణామములు. ద్వాదశ రాసులు 2025లో సెప్టెంబరు మాసంలో ద్వాదశ రాసుల యొక్క గ్రహ సంచారము ఏ విధముగా ఉన్నది ముందుగా మనం తెలుసు. గురువు మిథున రాశిలో సంచరిస్తున్నాడు. శుక్రుడు కర్కాటక రాశిలో సంచరించి 14వ తారీఖు వరకు శుక్రుడు కర్కాటక రాశిలో సంచరించి సెప్టెంబరు 14వ తారీఖు నుంచి సింహరాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. అలాగే రవి, బుధుడు, కేతువు కూడా సింహరాశిలో సంచరిస్తున్నారు. సెప్టెంబర్ 15 బుధుడు, సెప్టెంబర్ 17 రవి కన్యారాశిలోనికి సంచరిస్తున్నారు. కుజుడు కన్యారాశిలోనే సంచరిస్తున్నాడు. శనీశ్వరుడు మీనరాశిలో సంచరిస్తున్నాడు. రాహువు కుంభరాశిలో సంచరిస్తున్నాడు. గ్రహాలు యొక్క సంచారం గురించి మనం ఇప్పుడు తెలుసుకున్నాం. గ్రహ సంచారం ఏ విధంగా ఉంది సెప్టెంబర్ మాసంలో, దాన్ని బట్టి మనం ఏ విధంగా ముందుకు నడిస్తే మనం అభివృద్ధిలోనికి వస్తాము, ఎటువంటి పరిహారాలు చేసుకుంటే ఆర్థిక పరంగా నిలదొక్కోగలుగుతాము, కుటుంబ పరంగా నిలదొక్కోగలుగుతాము, ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసేవారికి ఏ విధంగా మనం ఉద్యోగాలు వస్తాయి, ఏ గ్రహాలు మనకి ఇబ్బంది పెడుతున్నాయి, ఆ గ్రహాలకి ఎటువంటి పరిహారాలు చేసుకోవాలని మనకు పర్టికులర్గా తెలుస్తుంది. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈ సెప్టెంబర్ మాసంలో ఆర్థిక పరంగా చాలా బాగుంది.
వీరు అనుకున్నది ఎంత సాధించడానికి బాగా కృషి చేస్తారు, తప్పకుండా విజయాన్ని సాధిస్తారు. మీరు ఏది అనుకుంటున్నారో ఆ కార్యం విజయవంతం అవుతుంది. అలాగే ఖర్చులు కూడా కొంచెం ఎక్కువగా ఉంటాయండి ఈ మేషరాశి వారికి ఈ మాసంలో. ఉద్యోగస్తులకు కార్యాలయాల్లో ఒత్తిడి తగ్గిపోయి ప్రశాంతతతోటి పనులు చేసుకుంటూ ఉంటారు. అలాగే ఏ పని ప్రారంభించినప్పటికీ దానిలో విజయాన్ని సాధిస్తూ విజయ పతాకాన్ని ఎగరేస్తూ సంఘంలో 10 మంది చేత మెప్పు పొందే విధంగా ముందుకు సాగడం జరుగుతుంది ఈ మేషరాశి వారు ఈ మాసంలో. అలాగే విద్యార్థులు చదువులో ఉన్నత స్థానానికి వెళ్ళాలని, మీ గోల్ కొట్టాలని మీరు చేసేటువంటి ప్రయత్నంలో మంచి విజయాన్ని సాధిస్తారు విద్యార్థులు. ఈ మాసంలో ప్రయాణాలు ఎక్కువగా ఉంటాయి. ప్రయాణాల వలన మంచి లాభసాటిగా కూడా ఉంటుంది. అంటే మీరు ప్రయాణం చేస్తుంటే ఆ ప్రయాణాల వల్ల మీకు లాభం కలిగేటువంటి సూచనలు ఉన్నాయి. కుటుంబ పరంగా మంచి నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే మీరు సమర్థవంతంగా మీ బాధ్యతలను నిర్వర్తిస్తారు. ఈ మాసంలో ఈ మేషరాశి వారికి ఆకస్మిక ధనప్రాప్తి కలిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ధనం ఎటువైపు నుంచైనా రావచ్చు, ఆశ్చర్యపోయే విధంగా ఉంటుంది. స్వయం కృషితో పైకి వస్తారు. ఆత్మవిశ్వాసంతో, స్వయం కృషితోటి, పట్టుదలతోటి పైకి రావడం జరుగుతుంది. ఎవరి ప్రమేయము లేకుండా మీరు మీ ఆత్మవిశ్వాసమే మీకు కొండంత బలంగా నిలబడతారు. ఆధ్యాత్మిక పరంగా కుటుంబంలో అందరూ కలిసి దేవాలయాలను సందర్శించేటువంటి సూచనలు కూడా కనిపిస్తాయి. ఎప్పటి నుంచో గృహాలు మారాలి మారాలి అనుకుంటమే సరిపోతుంది, కానీ గృహం మారలేని పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. కానీ ఈ సెప్టెంబర్ మాసంలో మీకు గృహ మార్పిడి ఖచ్చితంగా జరిగి తీరుతుంది. అంటే అద్దె ఇళ్లలో ఉన్నవారు, ఆ వాస్తు బాగలేక ఇబ్బంది పడుతున్నవారు ఆ ఇల్లు మార్చి ఇంకొక ఇంటికి వెళ్ళగలుగుతారు. అలాగే అద్దె ఇళ్లలో ఉండి సొంత ఇల్లు నిర్మించుకుంటూ గృహప్రవేశం చేసి సొంత ఇంట్లోకి వెళ్ళేటువంటి అవకాశాలు కూడా ఈ మేషరాశి వారికి ఈ మాసంలో బాగా కనిపిస్తున్నాయి. అంటే గృహప్రవేశం చేస్తారు, సొంత ఇల్లు కట్టుకుంటారు, రకరకాలైనటువంటి పొలాలు, రియల్ ఎస్టేట్లు, తోటలు ఇంకా విల్లాలు కొనుక్కోవాలి అనుకునేటువంటి మీ కోరికలు కూడా ఈ మాసంలో నెరవేరేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలా అని తొందరపాటుతనం పనికిరాదు. మీరు ఏ పని చేసినా కూడా రిజిస్ట్రేషన్లు చేయించుకోవాలి అనుకున్నా కూడా ఆగిపోయిన రిజిస్ట్రేషన్లన్నీ కూడా ఈ మాసంలో చేయించుకోవచ్చు. 1కి 4 సార్లు ఆలోచించి రిజిస్ట్రేషన్లు చేయించుకోండి. మీరు నష్టపోకుండా ఉండగలుగుతారు, మోసపోకుండా ఉండగలుగుతారు. అలాగే స్నేహితుల వలన కొంత సహాయ సహకారాలు అందేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి మీకు. భార్యాభర్తల మధ్య కొంత మనస్పర్ధలు ఏర్పడేటువంటి సూచనలు ఉన్నాయి కాబట్టి భార్యాభర్తలు ఒకరికి ఒకరు అర్థం చేసుకొని నడుచుకోవడం వల్ల ఈ మనస్పర్ధలు రాకుండా ఉంటాయి. మాట మాట పెంచుకోకండి, ఒకరి మాటకి ఒకరు విలువిచ్చుకోండి. అలా ఇవ్వడం వల్ల మీరు అన్యోన్యతమైనటువంటి దాంపత్య జీవితాన్ని గడపగలుగుతారు. అలాగే వ్యాపారస్తులకు మంచి లాభసాటిగా ఉంటుంది, మంచి లాభాలు పొందగలుగుతారు. అలాగే కొత్త కొత్త వ్యక్తులతోటి పెట్టుబడులు పెట్టి కొత్త వ్యాపారాలను కూడా చేసేటువంటి ఆలోచనలు మీకు ఉంటాయి. వాటిల్లో కూడా మంచి లాభసాటిగా ఉంటుంది. అలా అని తొందరపాటుతనం కాకుండా ఆ వ్యాపారంలో ఎంత మటుకు మీకు అనుభవం ఉన్నది, అనుభవం లేకపోతే అనుభవం ఉన్నవారితో కలిసి అనుభవాన్ని సేకరించుకొని ఆ వ్యాపారాన్ని మొదలుపెట్టడం వల్ల మంచి లాభాలు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే విదేశాలకు వెళ్ళాలి వెళ్ళాలి అనుకుంటూ వీసా రాక ఇబ్బంది పడుతున్న వారికి కూడా ఈ మాసంలో వీసాలు సరి అయిన సమయానికి వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. తప్పకుండా విదేశాల్లో చదువు కోసం వెళ్ళేటువంటి విద్యార్థులకు మంచి సీటు లభిస్తుంది. ఆర్థిక పరమైనటువంటి సహాయ సహకారాలు కుటుంబ పరంగా అందుతాయి. అలాగే స్నేహితుల వలన కూడా విదేశాల్లో మంచి సహాయ సహకారం అందుతుంది. అలాగే విదేశాల్లో ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి తప్పకుండా ఉద్యోగం వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. మీరు అనుకున్న సమయానికి విదేశాలు వెళ్ళగలుగుతారు. అక్కడ మీ బంధువులు, మీకు తెలిసినటువంటి స్నేహితులు మీకు సహాయ సహకారాలు అందిస్తారు. ఉద్యోగం కూడా చాలా బాగుంటుంది. వీసాలు కూడా సరి అయిన సమయానికి మీకు అందుతాయి.
అలాగే సినిమా రంగంలో ఉన్నవారికి, టీవీ రంగంలో ఉన్నవారికి కూడా మంచి మంచి అవకాశాలు వస్తాయి. కొత్త కొత్త అవకాశాల్ని మీరు వినియోగించుకోగలుగుతారు. డైరెక్టర్లకు కొత్త కొత్త అవకాశాలు, ప్రొడ్యూసర్స్కి మంచి లాభాలు వచ్చేటువంటి సూచనలు కూడా ఉన్నాయి. అలాగే నటులకు కొత్త కొత్త అవకాశాలు, మీరు అన్ని రంగాలలో అన్ని భాషల్లో మంచి అవకాశాలు మిమ్మల్ని ఎదుర్కొంటూ వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి ఈ అవకాశాలన్నీ కూడా మీరు వినియోగించుకోండి. అలాగే మీకు రావలసినటువంటి మొండి బాకీలు కూడా వసూలు చేసుకోగలుగుతారు. బ్యాంకు నుంచి తీసుకున్నటువంటి రుణాలన్నీ కూడా త్వర త్వరగా తీర్చుకోగలుగుతారు. ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారికి చాలా బాగుంటుంది. ఒకరికొకరు అర్థం చేసుకుంటారు. త్వరగా వివాహం చేసుకోవాలి అనే ప్రయత్నంతో పెద్దల సహాయ సహకారాలతోటి ముందుకు సాగుతూ ఉంటారు. అలాగే ఆస్తుల విషయంలో మీరు తొందరపాటు పడకండి. పెద్దల సహాయ సహకారాలతో వాళ్ళకి సహకరించండి. అన్నదమ్ముల మధ్య కానీ అక్క చెల్లెళ్ళ మధ్య కానీ గొడవలు పడకుండా ఉండండి. తప్పకుండా మీకు రావలసింది మీ తల్లిదండ్రులు తప్పకుండా మీకు ఇవ్వడం జరుగుతుంది. మిమ్మల్ని సంతోషపెట్టడం కూడా జరుగుతుంది. అలాగే విద్యార్థులు కొత్త స్నేహితులతో కలిసి వ్యసనాలకు పాల్పడకుండా మీ యొక్క భవిష్యత్తుని దృష్టిలో ఉంచుకొని వ్యసనాలకు దూరంగా ఉండండి కాలేజీల్లో చదివేటువంటి విద్యార్థులు. దానివల్ల మీ యొక్క భవిష్యత్తు పాడేటువంటి సూచనలే. కాబట్టి ఏ అడుగు వేసినా కూడా మీ భవిష్యత్తుని దృష్టిలో ఉంచుకొని అడుగు వేయండి. తప్పకుండా జాతి రత్నాల్లాగా అభివృద్ధిలోకి రాగలుగుతారు. మీ తల్లిదండ్రులకు మంచి పేరు తేగలుగుతారు. ఇంకా మీరు అద్భుతమైనటువంటి ఫలితాలు పొందడం కోసం కాలభైరవ స్తోత్రాన్ని పఠించండి. అలాగే శివాలయంలో ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపించండి. శివుడిని ధ్యానం చేసుకోండి. దుర్గమ్మ తల్లిని శుక్రవారం పూట ఒక్కసారి దర్శనం చేసుకోండి. ఆ అమ్మ యొక్క అనుగ్రహ కటాక్షాలు పొందండి. తప్పకుండా మీకున్నటువంటి కష్టాలన్నీ తొలగిపోతాయి. ఆనందంగా ఉంటారు. ఆర్థిక పరంగా ఎదగగలుగుతారు. మీకు ఇంకా ఏమన్నా కావాలంటే నన్ను సహకరించండి.